మళ్ళీ కొద్దిగా
సేమియా
రండి అమ్మా. అక్కడ ఉంటే చెప్పండి సిస్టర్లకి, గర్భిణీ స్త్రీలు ఉంటే రమ్మనండి.
అందరినీ రమ్మనండి, పేషెంట్లు ఎవరెవరు ఉన్నా అందరినీ రమ్మని చెప్పండి.
బాలు వస్తారు వస్తారు, ఇక్కడ ఉన్నారు
బాలు ఎందుకంటే అందరూ కూడా సరిపోతారు, ఏమి ఇబ్బంది లేదు.
చెప్పి పంపిస్తాను.
అందరూ కూడా భోజనం చేయడానికి ఏర్పాటు చేశారు.
సాంబార్ మళ్ళీ వేస్తున్నాను.
సాంబార్ మళ్ళీ
సాంబార్ మళ్ళీ వేస్తాను. సాంబార్ మళ్ళీ వేస్తాను.
మళ్ళీ
పెరుగన్నమే అమ్మా, ఓమ్మా.
మళ్ళీ పెట్టు.
మళ్ళీ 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 పెరుగన్నం లాస్ట్లో పెట్టేసేది, బాగా తృప్తికరంగా తినడానికి. వడియాలు
ఇవి వేసుకో అబ్బాయి, అబ్బాయి వడియాలు.
హాసిదాలు హాసిదాలు అదే
జ్వరం
అవునవును, నాది చాలా నేను కూడా రారని చెప్పేసి అనుకున్నా.
పెరుగన్నంకి సాంబార్కి మళ్ళీ రండి అమ్మా.
ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ జరుగుతోంది. ఒక అద్భు అద్భుతమైనటువంటి కార్యక్రమం కొనసాగుతూ ఉంది. అంటే పోయినసారి శుక్రవారం రోజు ఆ కార్యక్రమానికి కొనసాగింపుగా ఈరోజు కార్యక్రమం జరుగుతున్నటువంటి కార్యక్రమం ఏంటంటే, గర్భిణీ స్త్రీల కోసం ఏదైనా మంచి ఆ పౌష్టికాహారం ఏదైనా ప్రతి శుక్రవారం ఇస్తే బాగుంటుందని చెప్పేసి ఒక అద్భుతమైనటువంటి ఆలోచన వారికి నారాయణ గారికి రావడం, ఆ క్రమంలో అందరినీ పెద్దలందరినీ కూడా పిలిచి మరి గౌరవనీయులు మరి నారాయణ గారు మరి వారి మిగతా బృందం అందరినీ కూడా పిలిచి ఆ ఈ కార్యక్రమాన్ని ఆ పోయిన శుక్రవారం స్టార్ట్ చేశారు. అందులో భాగంగా వచ్చే శుక్రవారం అంటే ఈరోజు జరిగేటువంటి కార్యక్రమానికి మన మిత్రులందరూ కూడా ఈ కార్యక్రమము మాకు అవకాశం ఏంటి, మేము చేస్తామని చెప్పేసి ఎంపీ బాషా గారు, రఫీక్ గారు, వారి మిత్ర బృందం ఖాజా గరీబ్ నవాజ్ కమిటీ వారు ముందుకు వచ్చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఏదేమైనప్పటికీ నేను చెప్పేటువంటి ఒక మాట ఏంటంటే, మనిషికి ఒక లక్ష రూపాయల డబ్బులు ఇచ్చినా కూడా అతనికి గుర్తుంటుందో లేదో తెలియదు, కానీ ఆ డబ్బులకు కూడా రకరకాల ప్రశ్నలు రకరకాల ఇవి ఉంటాయి. కానీ ఒక పూట అన్నం పెడితే మాత్రం దాదాపుగా పది లక్షల డబ్బులు ఇచ్చిన దాంతో తృప్తిగా ఖచ్చితంగా ఆ రకమైనటువంటి తృప్తి అనేటువంటిది వాళ్ళు వ్యక్తపరుస్తారు. ఈ రకమైనటువంటి ఒక ఆలోచన రావడమే చాలా గొప్ప విషయం. పైగా ఎక్కడెక్కడి నుంచో, చాలా పెద్ద హాస్పిటల్ ఇది, ఎక్కడెక్కడి నుంచో గర్భిణీ స్త్రీలందరూ కూడా వాళ్ళు వస్తారు. ఈ శుక్రవారంతో కాకుండా ప్రతి శుక్రవారం కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలనేటువంటి ఒక పెద్ద తలంపు వారు తీసుకుని వచ్చినందుకు మీ అందరి తరపున గట్టిగా చప్పట్లతో వారికి మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతల్ని, ధన్యవాదాలను తెలియజేస్తున్నాను. గౌరవనీయులు నారాయణ గారు ఈ విషయం గురించి రెండు మాటలు మాట్లాడాల్సిందిగా నేను కోరుతున్నాను.
ఈరోజు పోయిన శుక్రవారం మన జయరామన్న ఆదేశాల మేరకు ఆలూరులో ఎట్లయితే మన గర్భిణీ స్త్రీలకి మా వదిన త్రివేణి, మా పెద్దమ్మ శారదమ్మ పేరు మీద అక్కడ కూడా ఇదే పద్ధతిలోనే మేము భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా నేను కూడా జయరామన్నకి మా గుత్తి హాస్పిటల్కి ఎక్కెక్కడి నుంచో వస్తుంటారు అక్కళ్ళు చెల్లెళ్ళంతా, వాళ్ళకి టయానికి భోజన వసతి కల్పిస్తే ఆరోగ్యం ఆరోగ్యమైన బాగుంటుందనే ఉద్దేశంతో అన్నకు చెప్పడంతో అన్న ఉండి ఆలోచించుకోకుండా ఫస్ట్ మొదలు పెట్టని చెప్పడం జరిగింది. నేను మొదలు పెట్టినాను. మొదలుపెట్టిన రోజే మా సోదరులంతా కలిసి, మా మైనార్టీ సోదరులందరూ కలిసి వాళ్ళ యూనిట్తో ఈ శుక్రవారం మాకు కేటాయించండి అని చెప్పి చెప్పడము, వాళ్ళు ఈ రోజు ఏర్పాటు చేయడము, వాళ్ళందరికీ మా గుమ్మనూరు ఫ్యామిలీ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ఎగ్ అవన్నీ కూడా
అది పక్కన పెట్టేస్తాను.
మంచి ఫుడ్ ఏర్పాటు.